హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా మిత్రులారా ఈరోజు విశ్వానికి ఏ రకంగా ఎస్ విశ్వానికి ఏ రకంగా అడిగితే మనకు డబ్బు తక్షణం మనకు కావాల్సిన డబ్బు వస్తుంది. ఎస్ కనుక విశ్వానికి మనము ఏ రకంగా ఏ విధంగా అడిగితే విశ్వం మనకు కావలసిన డబ్బును తక్షణం అందిస్తున్నదని చెప్పుకుందాం. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి ఒక్కసారి మిత్రమా, నేను చెప్తున్నాను, ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఎస్, ఎందుకంటే ఈ భూమి మీద మనం పేదవాడిగా పుట్టడానికి, పేదవాడిగా ఉండిపోవటానికి పుట్టలేదు మిత్రమా. ముందు మీరు పేదవాడిగా అలా ఉండు ఉంటున్నారంటే మీ ఆలోచనని పెంచుకోండి. మీ ఆలోచన మీ ఆలోచన నేను పేదవాడిని, నా దగ్గర డబ్బు లేదు, నేను నాకు చాలా అప్పులైనాయి, అప్పు అని చెప్పకూడదు, ఇవ్వవలసిన డబ్బులు చాలా ఉన్నాయి. అది ఏ సమస్య అయినా కాదు, పెళ్లి సమస్య కానీ, రావాల్సిన డబ్బు రాకపోయినా, గొప్పగా ఎదగటానికి నీకు ఏ అవకాశాలు ముందుకు రాకపోయినా, అన్ని నాలుగు దిక్కులు కూడా నాలుగు దిక్కులు కూడా చీకటిగా చీకటి పొరలు కమ్ముకున్నాయి గురుగారు, నా పరిస్థితి ఏం బాగలేదు అన్నా కానీ ఎలాంటి పరిస్థితినైనా సమర్థవంతంగా పరిష్కరించుకోగల సమర్థత, ఆ టాలెంట్, ఆ శక్తి మన దగ్గర ఉంది. కనుక ఒక్కసారి స్క్రీన్ మీద వచ్చే నంబర్కి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. lawof attraction అంటే మామూలుది కాదు మిత్రమా. మన సనాతన ధర్మలో మన సనాతన ధర్మంలో యోగులు, ఋషులు, మహావతార్ బాబాజీ, ఆది శంకరాచార్యులు గారు చేసిందే ఇది. ఎందుకంటే మన మన దగ్గర నుంచి పోయిందే lawof attraction అంటే ఆకర్షణ సిద్ధాంతం. మన వాళ్ళు ఆకర్షణ సిద్ధాంతం అంటే వేరేలా అనుకుంటారు. ఆకర్షణ సిద్ధాంతం అంటే మనకు కావలసింది మన దగ్గర తీసుకునే దానికే ఆకర్షణ సిద్ధాంతం. కనుక lawof attraction వినియోగించుకొని మన జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఆ టయాన్ని ఆ గడియల్ని ఏ రకంగా ఫాలో అయితే మనకు కావలసిన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఏదైనా కావచ్చు, ఆరోగ్యం కానీ, భర్త భార్యల మధ్య గొడవలు కానీ, ఏదైనా ఎలాంటి పరిస్థితినైనా అద్భుతంగా పరిష్కరించుకోవచ్చు మనం. కానీ ఆ శక్తి నా దగ్గర లేదు, ఆ పవరు, ఆ టాలెంట్ నా దగ్గర లేదని ఎన్ని రోజులు మీరు అలానే ఉంటారో మిత్రమా, అలానే ఉండిపోతావు. ఒక్కసారి మేలుకో, మేలుకో, మేలుకోని నీలో ఉన్న మేధావితో మాట్లాడు. నీలో ఉన్న గ్రంథాన్ని ఓపెన్ చేసి చదువు. నేను జాబ్ చేస్తున్నాను. ఏం జాబ్ చేస్తున్నావా నాకు అర్థం కాదు. దేనికి సరిపోవు నీ డబ్బులు, దేనికి సరిపోవు మిత్రమా. నువ్వు జాబ్ చేస్తే నువ్వు యాభై సంవత్సరాల ఇప్పుడు దాకా